నా చింతలు మరచెదను. రాజాని భవనములో
రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే.
ఆమేన్.
అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేను ఆరాధన నీకే.
ఆమేన్.
నా యొక్క నీతి యెహోవా సిద్కేను ఆరాధన నీకే.
అందరం కలిసి పాడుదాం గట్టిగా.
ఆరాధన,
యేసయ్యా.
ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన, ఆరాధన,
ఆమేన్. గ్లోరీ.
అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో
రేయి పగలు వేచియుందును.
యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆరాధింతును.
చప్పట్లు కొడదామా ప్రతి ఒక్కరం?
నా చింతలు మరచెదను.
ఆమేన్.
నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి ఒక్కరు పాడుదాం.
నా చింతలు మరచెదను.
చాలా బాధల్లో వచ్చావేమో, చింతతో వచ్చావేమో, కష్టముతో వచ్చావేమో, రోగముతో వచ్చావేమో, ఆయన స్తుతించు.
నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి వ్యాధిని, ప్రతి రోగమును, ప్రతి దయ్యమును, ప్రతి సమస్యను యేసయ్య తీసివేయగలిగిన దేవుడు ఆయన.
నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి ఒక్కరూ Glory glory.
నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును.
నా చింతలు మరచెదను. పాడుదామా ప్రతి ఒక్కరూ?
నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరం గ్లోరీ.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి ఒక్కరిని అయా వారి చింత నుండి, బాధ నుండి, వ్యాధుల నుండి, దురాత్మ శక్తుల నుండి, అయా వ్యసనముల నుండి విడిపించు, విడిపించు.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి వారిలోనికి మీ శక్తిని పంపించు.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
పంపించయ్యా, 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 దర్శించయ్యా, దర్శించు, దర్శించు నాయన.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
Glory, glory, glory,
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. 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 నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
glory. ఆమేన్, ఆమేన్.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి
ఆరాధింతును, నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను,
నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ఆమేన్. గ్లోరీ, గ్లోరీ.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
యేసయ్యా, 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 యేసయ్యా.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ప్రతి వారిని దర్శించు నాయన. గ్లోరీ, గ్లోరీ.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
యేసు. ఆమేన్, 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 ఆమేన్.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును.
ఆమేన్. గ్లోరీ. యేసయ్యా, యేసయ్యా, మీకు వందనాలు, వందనాలయ్యా, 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 వందనాలయ్యా.
నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆరాధింతును. నా చింతలు మరచెదను, నిన్ను స్తుతించి
నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను.
ఆరాధన, ఆరాధన. పాడుదాం అందరం,
అబ్బా తండ్రి
పిలుద్దాం దేవుణ్ణి. అయ్యా, నా చింతను తీర్చగలిగిన వాడు నీవు మాత్రమే, నా తండ్రిగా రండి.
ఆరాధన,
ప్రతి ఒక్కరం అడుగుదామా?
ఆరాధన, అబ్బా తండ్రి నీకే
నీకేనయ్యా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుకి వందనాలు చెల్లిద్దాం, వందనాలు చెల్లిద్దాం. యేసు నా తండ్రి, మీ నామానికి స్తోత్రాలయ్యా. అయినా నేను స్తుతిస్తూ, నేను ఘనపరుస్తూ నాలో ఉన్న ప్రతి బాధను, దుఃఖమును, సమస్యను, రోగమును, వ్యాధులను, మానసిక ఒత్తిడి అంతటినీ మర్చిపోగలిగే కృప నాకు ఇచ్చావు. అది ఎక్కడ దొరుకుతుందంటే అది నీ మందిరములో మాత్రమే. అయ్యా, నిన్ను స్తుతించు వారు నూతన బలాన్ని పొందుకుంటారని చెప్పావయ్యా. నిన్ను స్తుతిస్తున్న మాలోనికి నూతనకరమైన బలముతో నింపండి, శక్తితో నింపండి, సంతోషముతో నింపండి ప్రభువా. నీ కొరకు ఎల్లప్పుడూ ఆనందించు వారి సంఖ్యలో మేము ఉండాలి. మా దుఃఖమును, మా చింతను, మా బాధను నీ మీద వేయగలగడానికి, అయ్యా మర్చిపోగలగడానికి, నిన్ను స్తుతిస్తూ సంతోషించగలగడానికి తగిన కృపనివ్వండి. మాకు తండ్రిగా మీరు ఉన్నారయ్యా. మా ప్రతి కన్నీటిని తుడవగలిగిన దేవుడు మీరు. ప్రతి నాయన తండ్రి పరిస్థితికి సరిపోయిన దేవుడు మీరు ప్రభువా. ఇంకను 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 కూడా మేము నీ కొరకు బ్రతికే విషయంలో తగిన కృప మీరు మాకు ఇవ్వండి. ఇంతవరకు పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా నిన్ను మహిమపరిచాం. ఇంకా జరగనైన ఆరాధన అంతటినీ మీ నామమునకు మహిమకరంగా జరిగించండి అయ్యా. ఇంకా రానైన వారిని త్వరపెట్టి తీసుకుని రండి. నిలువబడుతున్న మీ దాసులను మీ సిలువ చాటును మరుగు చేసి మా అందరితో మీరు మాట్లాడండి ప్రభువా. మీరే నాయన ఆది నుండి అంతవరకు సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందుకుంటారని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.